Welcome to MANATV. అభివృద్ధి అంటే పద్మశ్రీ మాచాని సోమప్ప తరువాత ఎమ్మిగనూరు ప్రజలకు గుర్తు వచ్చే ఏకైక వ్యక్తి తన తండ్రి బివి మోహన్ రెడ్డి అని, అభివృద్ధి మంత్రంగా ఆచరణ ధ్యేయంగా తన చివరి శ్వాస ఉన్నంత వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల కోసం పరితపించిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి అని ఆయన తనయుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కొనియాడారు. బివి మోహన్ రెడ్డి పన్నెండవ వర్ధంతి సందర్భంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్ యందు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, తెలుగు యువత సభ్యులు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు, జనసేనాని, ఎన్డీఏ కూటమి సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు, ఐటీడీపీ సభ్యులు బివి అభిమానులతో కలిసి పూలమాలలు సమర్పించి ఆయనకు ఘనంగా నివాళులర్పించి తన చివరి శ్వాస వరకు ఎమ్మిగనూరు ప్రజల కోసం చేసిన సేవలను గురించి సభాముఖంగా స్మరించుకున్నారు.
కూటమి అభ్యర్థిగా కూటమి పెద్దల ఆశీర్వాదంతో ఇక్కడ ఎమ్మిగనూరు ప్రజలు అదే రకంగా మీ అందరి కార్యకర్తలు నాయకుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి శాసనసభకు పోతే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు కానీ అక్కడ పోతే ఆఫీసర్లందరూ చూసి మోహన్ రెడ్డి కొడుకు వచ్చాడు మళ్ళీ అసెంబ్లీలో అంటున్నారంటే నా నాకు ఎంత ఆనందం అంటే అక్కడ ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు, సీనియర్ సెక్రటరీలు, సీఎంఓలు ఉండేటువంటి ఆఫీసర్లు ప్రతి ఒక్కరూ ఏదైతే సెక్యూరిటీగా ఉన్నటువంటి ఆ రోజుల్లో డిఎస్పీలుగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు, సిఏలుగా ఉన్న పదోన్నతులు పొంది అసెంబ్లీలో డ్యూటీ చేస్తున్న వ్యక్తులు నా దగ్గరకు వచ్చి మీ నాన్నగారు నిన్ను చూస్తా ఉంటే మోహన్ రెడ్డి కొడుకు మళ్ళా మీరు వచ్చినారని చెప్పి నా తండ్రి గారిని కలుస్తా ఉంటే అంత ఆనందం. ఎందుకంటే పివి మోహన్ రెడ్డి గారే గుర్తొస్తారు. తాగే ప్రతి చుక్క నీటి బిందువులో నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి బ్రతికున్నారు. సోమప్ప గారి సర్కిల్ అయినా, లేకపోతే శ్మశాన వాటికలైనా, పేదవాడికి పట్టాలైనా, ఎక్కడైనా ఈ రోజు కూడా నా తండ్రి వాటిని చూస్తే బ్రతికే ఉన్నాడు. నా తండ్రి ఆత్మ ఎమ్మిగనూరులోనే ఉంది. పేరుకు మాత్రం భౌతిక కాయాన్ని తీసుకుపోయి ఉలిందకొండలో పెట్టాం కానీ వారి ఆత్మ మాత్రం సజీవంగా ఈ రోజుకి మన మధ్యలో ఈ క్షణంలో కూడా మనందరినీ చూస్తున్న తండ్రి పివి మోహన్ రెడ్డి గారు. ఏమంటే ఎవరు కూడా బయట అభద్ర సుందరరాజ్ చాలా చక్కగా చెప్పాడు. మా తండ్రి గారి మనస్తత్వంలో ఆ రోజుల్లో ఉన్న రాజకీయంలో ఏదైతే వారు చూపించిన దారి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజల పక్షాన కానీ, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తల పక్షాన కానీ మా తండ్రి గారు చూపించిన దారిలోనే కొనసాగడం జరుగుతుంది. కానీ ఎవరైతే పార్టీకి కానీ డ్రామా ఆర్టిస్టులుగా డ్రామాలాడి మనకు ద్రోహం చేసిన వ్యక్తులు కానీ వాళ్ళని గుర్తించిన తర్వాత నిజమైన నిఖార్సైన పసుపు బంగారమైనటువంటి కార్యకర్తల్ని కాపాడుకునే దాంట్లో మాత్రం ఏమాత్రం మొహమాటం లేదు. ఇంకా గట్టిగా ఉంటా. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు రికార్డు బద్దలు కొడతా ఆ విషయంలో మాత్రం అని చెప్తున్నా. ఎందుకంటే దేంట్లో బద్దలు కొట్టలేకపోయినా, ఎందుకంటే ఎట్లా చేశారో ఏం ప్రవర్తనో చూశాను. రెండు వేల పన్నెండు నా తండ్రి గారు ఓడిన రోజున కార్యకర్తలు నాయకులు ఏం చేశారో చూశాను. నా తండ్రి మరణించిన తర్వాత ఎవరు ఏం చేశారో చూశాను. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యేగా మీరు నన్ను గెలిపించిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎవరు ఏమి చేశారో చూశాను. మళ్ళీ నేను ఓడిన తర్వాత ఐదు సంవత్సరాల అధికారం లేకుండా ఎవరు కూడా మన దగ్గరికి రావడానికి కూడా భయపడేటువంటి రోజుల్లో ఏ కార్యకర్త ఏ నాయకుడు ఎవరు ఏమి చేశారో చూశాను. మొన్నగాక మొన్న మీకు అందరికీ తెలిసి ఇప్పుడే మాట్లాడుతున్నాను, సందర్భం కాకపోయినా మీరు ఇచ్చారు కాబట్టి చెప్తున్నాను. నాకు సీటు రాదన్నప్పుడు నిజమైన తెలుగుదేశం పసుపు రక్తం కానీ, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ నిఖార్సైన కార్యకర్తలందరూ కూడా ఎవరు ఎవరు ఎంత బాధపడ్డారో ఎంత అల్లాడిపోయారో కళ్ళారా చూసిన వ్యక్తి జయనాగేశ్వరరెడ్డి. మీలాగా ఆ రోజు వస్తున్న నాయకులు ఆసుపత్రికి వచ్చే ప్రతి ఒక్కరిని, ఫోన్లో మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా నాకు గుర్తు చేస్తూ చూపిస్తూ చెప్పడం జరిగింది. ఎంతో మంది, ఎంతో వందల వేల మంది మన మీద, మన కుటుంబం మీద, నా మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీ మీద నమ్ముకున్నట్టు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం కాపాడుకోవాలని చెప్పి ఆ రోజు నాకు ఇదే చేతిలో చేయి వేసుకుని చివరి క్షణంలో చివరి శ్వాస వదులుతూ చెప్పినటువంటి మాట నా తండ్రి గారు. ఈ రోజు కూడా నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజు ఆ క్షణాలు తలుచుకున్నప్పుడు నేను చాలా ఒంటరిగా, నేను చాలా బలహీనుడిని. ఎందుకంటే నా తండ్రి గారు మరణించాక ఇప్పుడు మీరు ఇంట్లో ఒక తండ్రి పెద్ద పోతే కొడుకు ఏమీ తెలియని పరిస్థితిలో ఎట్లా ఉంటుందో నా స్థితి ఆ రోజు. మరణించిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నేను చాలా నాయకుల ప్రవర్తన కానీ కార్యకర్తల ప్రవర్తన కానీ కళ్ళారా చూశాను. ఈరోజు చాలా మంది చాలా మాట్లాడినా నిజమైనటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, నిజమైన నిజమైనటువంటి నందమూరి వంశ వీరాభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కుటుంబ సభ్యులు కావచ్చు, ఎమ్మిగనూరు ప్రజలు కావచ్చు, నేను రెండు వేల పన్నెండు నుంచి నా తండ్రి ఆరోగ్యం బాగలేక ఎలక్షన్లో నిలబడిన రోజున చూశాను. నా తండ్రి మరణించిన తర్వాత ఎటువంటి ప్రవర్తన ఆ రోజు చూశాను. ఎమ్మిగనూరు ప్రజల ఆలోచనలు ఎట్లుంటాయో ఆ రోజు చూశాను. ఆ తర్వాత మళ్ళీ నన్ను మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా నీ ఉండాలి, రాజకీయాల్లో కొనసాగాలి, మీ తండ్రి గారి వారసుడిగా నువ్వు ముందుకు పోవాలన్న రోజున నాకు వద్దు, నాకు రాజకీయాలు అవసరం లేదు, నేను ఏ రోజు కూడా నా తండ్రి గారు నన్ను కర్నూలు జిల్లాకు కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి కానీ అధికారంగా మంత్రిగా ఉన్న రోజున ఏ రోజు నన్ను తీసుకురాలేదు అని నేను చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు చెప్పిన మాట, ఒక గురుతర బాధ్యత నీ తండ్రి గారి యొక్క వారసత్వాన్ని నువ్వు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కొనసాగించాలన్నప్పుడు మళ్ళీ నాలుగు రోజుల క్రితం నేను చెప్పిన మాటను గుర్తు చేస్తున్నా. నా తండ్రి గారు చివరిగా నాకు చెప్పిన మాట, ఏ ఆస్తుల గురించో లేకపోతే సంపాదించిన డబ్బు గురించో లేకపోతే ఇంకా వేరే విషయాల గురించి చెప్పలేదు నా తండ్రి గారు. చివరిగా నాకు చెప్పిన మాట ఒకటే, పన్నెండేళ్ల తర్వాత కూడా ఈరోజు గుర్తు చేసుకుంటున్నాను నేను ఆ మాటని మీ అందరి సమక్షంలో. స్వగ్రామమైన ఉలి ఉలింద కొండని వదలకూడదు, మరవకూడదు. కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని వదలకూడదు, మరవకూడదని చెప్పి ఆ రోజు.